Hi guys, welcome to one more mini vlog.
Hi.
So ఇది వచ్చేసి Local market అనమాట. Paro లో ఎక్స్ప్లోర్ చేయడానికి వెళ్ళాం మేము. మనకి అక్కడ అన్ని స్టోర్స్లో కూడా sleeping Buddhas and Buddha paintings అవన్నీ ఉంటాయి అనమాట. అండ్ హ్యాండ్ మేడ్తో చేసినవి చైన్స్ కానీ, హ్యాండ్ బ్యాగ్స్ కానీ, అండ్ పెద్ద Bhutan ఫ్రేమ్స్ కానీ, ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ అవన్నీ ఉంటాయి. సో ఇక్కడ వచ్చేసి ఉలెన్వి షాల్వాస్ కానీ, స్వెటర్స్ అవన్నీ ఉంటాయి. అండ్ తర్వాత Bhutan డ్రెస్సెస్ కూడా ఉంటాయి అనమాట. సో Paro అంటేనే ఎక్స్పెన్సివ్ సిటీ అది Bhutan లో. సో మేము హోల్సేల్లోనే తీసుకున్నాము. మీరు ఎవరైనా వెళ్తే అక్కడే ట్రై చేయండి. సో ఇంకా మేము జస్ట్ ఎక్స్ప్లోర్ చేసాము అంతే అనమాట. ఇంక తర్వాత Bhutan మేడ్లోకి వెళ్ళాము. ఇది కూడా ఒక స్టోర్. సో అక్కడ మేము ఒక చిన్న విగ్రహం చూసాము. అది వచ్చేసి కాస్ట్ 1,20,000 అంట. అది బ్రాంజ్తో చేశారు. చూస్తున్నారు కదా, నేనైతే ఫుల్ షాక్ అయ్యాను, ఏంటి ఇంత ప్రైస్ అని చెప్పి.
అమ్మాయి, అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
అక్కడ అన్నీ ఆల్మోస్ట్ సేమ్ ఒకే రేంజ్లో ఉంటాయి అన్నమాట అన్నీ.
ఇంగ్లీష్ ఏంట్రా?
ఫుల్ వీడియో కావాలంటే కింద ఉన్న లింక్ మీద ట్యాప్ చేసి చూసేసండి. See all in my next video.